హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఎప్పుడూ చేసుకునే విధంగా నేను ఏమేమి మసాలాలు వేసి ఎలా చేస్తానో ఇప్పుడు చేసి మీకు చూపిస్తాను. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీకి మనకు కావాల్సిన పదార్థాలు, నేనైతే ఒక అర కేజీ గుత్తి వంకాయలు అయితే తీసుకున్నానండి. గుత్తి వంకాయలు, ఒక 3 టమాటోలు, 3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు, 3 టేబుల్ స్పూన్లు పల్లీలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 4 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి అండి. ఇందులో ఇంకా ఎండు కారం అయితే మనం వేసేది లేదు, ఈ రెండింటి కారమే సరిపోద్ది. ఇప్పుడు ఇవి మొత్తం మసాలాలు వేపుకొని మసాలాలు పట్టుకొని టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, టమాటాలు మనం కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను ఎప్పుడూ ఇదే స్టైల్లో చేసుకుంటాను, నేను చేసే స్టైల్లోనే ఇప్పుడు మీకు కూడా చేసి చూపిస్తాను. ఇంకా ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు ఇక అవన్నీ మీకు తెలిసినయే కదండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మీరు ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను ఈ వంకాయలు కట్ చేసుకొని ఇవన్నీ వేయించేసుకుంటాను. వేయించేది కూడా మీకు చూపిస్తాను ప్రతిదీ. ఇప్పుడు కళాయి పెట్టుకొని వీటిని అయితే వేపుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, గసాలు మనం రుబ్బుకునేటప్పుడే వేసుకోవాలండి. గసాలు ఇప్పుడు వేసే పని లేదు. జీలకర్ర, ఒక 5-6 జీడిపప్పులు, కొద్దిగా ధనియాలు.
ఇప్పుడు మనకి ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనము వంకాయలు అయితే కట్ చేసుకుందాము. గసాలు చింతపండు పేస్ట్ మాత్రం మనం మిక్సీ పట్టేటప్పుడు అందులో వేసేసుకోవచ్చండి. స్టవ్ బంద్ చేసి మనం మిగతా కూరగాయలు అయితే కడిగి కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కూరగాయలు కట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేద్దాము. నేను నీళ్ళలో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, గల్లుప్పు ఒక స్పూను వంకాయలు వేసుకోవడానికి. ఇప్పుడు ఫస్ట్ మనము ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. అయితే కూరగాయలు కోసుకుంటూ నేను మీకు ఒక చిన్న మాట చెప్తా ఫ్రెండ్స్. నిన్న ఎండు చేపలు కడ్డీలు కర్రీ పెట్టాను కదా వీడియో. ఆ వీడియోలో మొన్న పెట్టిన వీడియోలో ఒక ఆవిడ, తన పేరు దేవి అంట, ఆవిడ కామెంట్ పెట్టారు, మీరు ఎండు చేపలు కడగలేదు, కడగకుండా వేశారు అని చెప్పేసి. కానీ దేవి గారు, మీరు ఈ వీడియో కానీ చూస్తుంటే నేను వెంటనే రిప్లై ఇచ్చాను కామెంట్కి, అయినా మళ్ళీ చెప్తున్నాను. అవి ఎండి చేపలు కదండి, ఇంట్లో షింకులో కడిగితే కిచెన్లో స్మెల్ వస్తుందని ఆ ఉద్దేశంతో నేనైతే బయటికి తీసుకెళ్ళి కడిగానండి. అవి బయట కడగడం వల్ల అవి కడిగేటప్పుడు నాకు వీడియో షూట్ చేయడం అయితే కుదరలేదు. సారీ, ఏమీ అనుకోవద్దు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. అయినా ఇట్లా ఒకవేళ తెలియని విషయాలు, నేనైతే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. ఒకవేళ నాకు ఏదైనా తెలియని విషయాలు ఉన్నా, మీకేమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా ఏదైనా సరే మీరు కామెంట్లో పెట్టండి, నేను అది హ్యాపీగానే ఫీల్ అవుతాను. మీరు అడిగారు కాబట్టి ఇదైతే చెప్తున్నాను. ఈ వీడియో కానీ మీరు చూస్తే దేవి గారు దయచేసి గమనించండి. నేనైతే 1కి 3 సార్లు ఆ ఎండు చేపలు అయితే కడుక్కున్నానండి, కడిగి తీసుకొచ్చాను లోపలికి. అది మాత్రం నేను వీడియో షూట్ చేయలేదు, నాది పొరపాటే. ఇది మాత్రం మీరు గమనించండి. ఎందుకంటే మాది వ్యవసాయ కుటుంబమేనండి, మా వారు వ్యవసాయం చేస్తారు, మేము కూరగాయలు అవి పండిస్తాం. ప్రతి దానిలోనూ ఇవాళ ఎలా కెమికల్స్ వాడుతున్నారు, మన ఆరోగ్యానికి తినేవి ఎంత విషపూరితంగా ఉంటున్నాయి అనేది నాకు తెలుసండి. నేను ప్రతి విషయంలోనూ కేర్ఫుల్గానే ఉంటాను. కాకపోతే నిన్న అది మీకు చూపించలేదు కాబట్టి మీకు ఆ డౌట్ వచ్చింది. ఓకే, అది మీరు ఇప్పుడు ఈ వీడియో కానీ మీరు చూస్తే మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నానండి. దయచేసి ఏమీ అయితే అనుకోవద్దు. మీరు కామెంట్ పెట్టడం మాత్రం నాకు హ్యాపీగానే అనిపించింది. తెలియని విషయాలు తెలియజెప్తే ఎవరైనా సరే తెలుసుకుంటాం, మనకి అది ఉపయోగకరమేనండి. నేనైతే దానికైతే ఫీల్ అవ్వలేదు. మీరు మీ మనసులో ఉన్నది మీరు అడిగారు. Thank you దేవి గారు.
ఇప్పుడు మనం ఈ టమాటాలు ఈ ఉల్లిపాయలు కూడా ప్యూరీ చేసుకోవడమేనండి. వీటిని పేస్ట్ పట్టేసుకుందాము. ఫస్ట్ మనం ఇందాక వేపుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని ప్యూరీ పట్టుకున్న వాటిని పేస్ట్ పట్టుకున్న తర్వాత వీటిని అయితే మనం ప్యూరీ పట్టేసుకుందాము. గుత్తి వంకాయ కూర అంటే అది చాలా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, అందరికీ కుదరదు, లెంతీగా ఉంటుంది చేయడానికి వంట అనుకుంటాను. కానీ ఇది చాలా ఈజీ అండి చేసుకుంటే మనకు. ఎందుకంటే లెంతీ కొంచెం టైం అయితే పడుతుంది, మసాలాలన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి. దానికి ఒరిజినల్ టేస్ట్ అనేది రావాలి అంటే కొంచెం కష్టమైనా సరే మనం చేసుకోవాలి. ఇట్లా ప్రతికాయ కట్ చేసుకుని మనకు లోపల ఏమైనా పుచ్చులు ఉన్నాయా అనేది చూసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి. మేము నెలకి 4 సార్లు అయితే నేను 4-3 సార్లు కంపల్సరీగా అయితే తాజాగా మార్కెట్లో కనిపించిన ప్రతిసారి అయితే మా వారు తెస్తారండి. మేమైతే బాగా తింటాం ఈ వంకాయ కూర. చేసుకోవడం కూడా నేను ఇప్పుడు అందుకే ఈజీ ప్రాసెస్లోనే చెప్తున్నానండి. ఎంతకన్నా హెవీగా ఇంకా చేస్తారు, ఇంకా ఇంకా వేసుకొని ఇందులో నువ్వులు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, అన్నీ ఇంకా చాలా చాలా చేసుకోవచ్చులే. కానీ నేనైతే ఈరోజు ప్రజెంట్ నా దగ్గర నువ్వులు కూడా లేవు, అంటే నేను వేసేదాన్ని. ఇంక ఇట్లా వంకాయలు మొత్తం కట్ చేసేసుకోవడమేనండి. ఓకే అండి, ఇప్పుడు నేను ఇందాక వేపుకున్న ఇవి ఉన్నాయి కదా పల్లీలు, అవి వీటిని అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇది చింతపండు గుజ్జు అండి, చింతపండు గుజ్జు. నేను చెప్పాను కదండి నేను చేసుకునే స్టైల్లో చేస్తున్నాను అని. ఒకవేళ మీకు చింతపండు వేసుకోవడం పులుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ పేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు. ఇప్పుడు వీటిని మనం ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే పేస్ట్లో వాటితో పాటు మసాలాలతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇది నేను ఇందాక మీకు చెప్పడం అయితే మర్చిపోయాను, సారీ. మిక్సీ పట్టే దానిలో ఇది కూడా కలుపుకుందాము. ఓకేనండి, ఇప్పుడు నేను ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వీటిని కూడా పేస్ట్ పట్టేసుకుందాము. దీన్ని కూడా ప్యూరీ పట్టుకున్నామండి, దీన్ని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ టమాటా ప్యూరీ పక్కన పెట్టేసుకుని ఈ మసాలా ఉంది కదండి, దీన్ని కాయలకైతే స్టఫ్ చేసుకుందాము. కాయల్లో వాటర్ లేకుండా శుభ్రంగా దులుపుకొని ప్రతి కాయ చూడండి పుచ్చులు చూసుకుంటూ తొడిమ మాత్రం విరగకుండా పెట్టుకోవాలండి. తొడిమ విరిగిపోయింది అంటే మనకు తినేటప్పుడు గుత్తి వంకాయ కూర తింటున్నాం అన్న ఫీల్ అయితే రాదు. తొడిమతో ఉంటేనే కాయ అట్లా తీసుకొని తింటుంటే చెప్పక్కర్లేదు, సూపర్ అయితే ఉంటుందండి టేస్ట్. ఇట్లా ఇప్పుడు కాయలు మొత్తం గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీనికి ఒక 100 గ్రాముల వరకు అయితే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ముక్కలు మనకు సాఫ్ట్గా మగ్గాలి కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మన వంకాయలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారా, అసలు ఎలా చూస్తుంటేనే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ వంకాయలు ఒక్కొక్కటి ఆయిల్లో అయితే వేసేసుకుందాము. ఈ వంకాయలు ఆయిల్లో దరిదాపు ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఇట్లా మగ్గాలండి. నిదానంగా మనం మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే వదిలేద్దాము. 10 నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. చూసారు కదా, ఒకసారి ముక్కలైతే చక్కగా కాయలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కాయలు రెండో పక్కకి టర్న్ చేసుకుని ప్రతి కాయ, ఇవి చాలా లేతకాయలండి, మళ్ళీ మాకు తీసుకొచ్చింది కూడా కొంచెం లావుకాయలు అయితే టైం పడుతుంది, ముదురుకాయలు అయితే కానీ ఇవి మాత్రం చాలా లేతకాయలు, త్వరగానే మగ్గిపోయాయి, చిన్న సైజు. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఈ పేస్ట్ వేసేసుకుందాము. ఈ ప్రాసెస్ అయ్యే వరకు మాత్రం స్టవ్ అయితే సిమ్లోనే ఉంచండి ఫ్రెండ్స్. స్టవ్ హైలో పెడితే మాత్రం ఇవి మనకు మసాలాలు అన్నీ కలిసాయి కాబట్టి ఖచ్చితంగా అడుగంటుందండి. ఇది అడుగంటకుండా ఉండాలి అంటే టమాటా ప్యూరీ అండి. ఇది వేసుకున్న తర్వాత గంట అయితే పెట్టను నేను, ఒకసారి క్లాత్తోనే పట్టుకొని ఆల్మోస్ట్ మసాలా అయితే కలిసిపోయిందండి. ముక్కలు అయితే కదిలించట్లేదు నేను. ఇట్లా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత ఎసరు వేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ మసాలా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో ఎసరు అయితే వేసుకుందాము. ఇవి లేతకాయలు కాబట్టి ఎసరు కూడా ఎక్కువ అవసరం లేదండి. నేను 1 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. 5 నుంచి 10 నిమిషాల వరకు అట్లా ఉంచితే ఆ పులుసులో అయితే ముక్కలు మగ్గిపోతాయి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి అండి, కొత్తిమీర. స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశాను, ఏమేమి మసాలాలు వేసి ఎలా చేశాను. నా స్టైల్లో అయితే నేను చేశానండి. నా వంట అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీద మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.